రామాపురం మండలం అన్నమయ్య జిల్లా కాసులు పెడితే చేయలేని పనిని చేసి చూపిస్తారు. భూమి ఎవరిదైనా కావచ్చు, డబ్బులు పెడితే మీదే భూమి. గ్రామ సచివాలయం మరియు మండల సర్వేయర్లు అనుకుంటే పని జరిగినట్టే. రామాపురం మండలం కల్పనాయుని చెరువు సచివాలయంలో విఆర్ఓ సర్వేయర్ అలాగే మండల సర్వేయర్లు చక్రం తిప్పుతున్నారు. ఈ గ్రామంలో సామాన్య మరియు పేద ప్రజల భూములను యథేచ్ఛగా వేరే వాళ్లకు బదిలీలు చేస్తున్నారు. ఎవరైతే డబ్బులు ఇస్తారో వారికి పేద ప్రజల భూములను బదిలీలు చేసి అన్ని రకాల పత్రాలను రెడీ చేసి ఇస్తున్నారు. అంతేకాకుండా ప్రభుత్వ భూములు యథేచ్ఛగా మామూలు ఇచ్చిన వారికి రాసిస్తున్నారని, ఉన్న ప్రభుత్వ భూములు పశువులకు లేకుండా ఇలా చేస్తే పశువులను మేపుకోవడానికి ఎక్కడికి వెళ్ళాలి? దయచేసి అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అవును, నేను విలేకరి, ఏమి ప్రెస్ నేను. నీకు విఆర్ఓలు ఎంతమంది ఉన్నారో, విలేజ్ క్లినిక్లు ఎంతమంది ఉన్నారో అంతా వస్తుంది. ఇంకా మండలం గోపగుడిపల్లి గ్రామంలో రమేష్ అనే నా పేరు. నాకు కలపనాయన చెరువులో పొలం ఉన్నది. అది గత 6 సంవత్సరాల ముందు కొనుక్కున్నాము. అది అప్పటి నుంచి ఆన్లైన్ పాస్బుక్లు అన్నీ వచ్చాయి. తర్వాత మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ పొలం కొన్నాము. కానీ దానికి ఆన్లైన్ చేసేదానికి కూడా విఆర్ఓ ఒక్క నెంబర్ ఆన్లైన్ పెట్టాలంటే కొంచెం 2000 నుంచి 3000 వరకు అమౌంట్ పీడిస్తాడు. అవి కొంచెం లేట్ అయినా కూడా నెంబరు డెలీట్లోనే ఉంటుంది. మళ్ళీ అమౌంట్ ఇచ్చేంత వరకు రాదు. గత సంవత్సరం నుంచి నేను 1000 రూపాయలు ఇచ్చాను. ఇంతవరకు కూడా ఆన్లైన్ కాలేదు, నా నెంబర్ రాలేదు. మాకు ఉన్న పొలం పాస్బుక్లు, అగ్రిమెంట్లు ప్లస్ రిజిస్టర్ స్టాంపులలో ఉన్న పొలాన్ని కూడా పక్కవారికి తొలగించి మ్యాపులు కూడా మార్చేసి వేరే మళ్ళా ఎల్పి నెంబర్స్ ఇచ్చేశారు. మా గ్రామంలో రీసర్వే చేయకుండానే రీసర్వే చేసినట్టు మండలంలోనే కూర్చొని జగనన్న రాళ్ళు పాతించేశారు. అవి మళ్ళీ రీసర్వే చేయించి ఇప్పుడున్న గవర్నమెంట్ అయినా రీసర్వే చేయించి మా భూములు మా డాక్యుమెంట్ల ప్రకారం మాకు ఇప్పిస్తారని మనవి చేసుకుంటున్నాం.